అందరికీ నమస్తే అండి. KK Survey ఈ మధ్య బాగా ఫేమస్. ఈ 4-5 నెలల నుంచి అతనికి విపరీతమైన సత్కారాలు, విపరీతమైన ఇంటర్వ్యూలు, విపరీతమైన అసలు మామూలుగా లేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో అయితే అతని క్రేజ్ మామూలుగా లేదు. అతను అపాయింట్మెంట్ దొరకాలంటే అసలు అంతగా ఉంది క్రేజ్ మామూలుగా ఇంక నేను చెప్పే పని లేదు. రాజకీయ వర్గాల్లో, పొలిటికల్ సర్కిల్స్లో విపరీతమైన క్రేజ్ వచ్చింది ఆయనకు. ఎక్కడికక్కడ డిబేట్లు, ఎక్కడికక్కడ ఇంటర్వ్యూలు, ఎక్కడికక్కడ సన్మాన సభలు అన్నీ బాగున్నాయి. అయితే ఆ కేకే గారు ఆయన టీం ఆధ్వర్యంలో, సరే ఎంతసేపు మనం ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవుతాం, దేశవ్యాప్తంగా ఈ క్రేజ్ని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్కగా ఊహించి అంచనా వేసి చెప్పాడు అనే క్రేజ్ని, అలా వచ్చిన క్రేజ్ని దేశవ్యాప్తంగా విస్తరిద్దాం అని ఆయన హర్యానా ఎన్నికల మీద సీరియస్గా దృష్టి పెట్టాడు. ఎంతగా దృష్టి పెట్టాడంటే ఆయన ఒక మీటింగ్ పెట్టాడు, ఒక సదస్సు పెట్టి ప్రీపోల్ సర్వే రిలీజ్ చేసి, ఓపెన్గా పబ్లిక్గానే ఆయన ప్రీపోల్ సర్వే రిలీజ్ చేసి కాంగ్రెస్కి 75 ఖచ్చితంగా వస్తాయని చెప్పాడు. కాంగ్రెస్కి 75, బీజేపీకి 11, ఇతరులకు 4 అని చెప్పాడు ఆయన. చాలా కాన్ఫిడెంట్గా చెప్పాడు ఆయన. అందుకు ఆయన అనుకున్న కారణాలు కొన్ని చెప్పాడు. అయితే ఆయన అనుకున్నట్టు 75 కాంగ్రెస్కి వస్తాయని ఎవరు ఇవ్వలేదు, కానీ కాంగ్రెస్కి అరౌండ్ 55 అలా వస్తాయని చాలా నేషనల్ మీడియాలు ఇచ్చాయి. ఇండియా టీవీ కానీ, రిపబ్లిక్ టీవీ కానీ, చాలా నేషనల్ మీడియాలు, ప్రఖ్యాత నేషనల్ మీడియాలు అందరూ కూడా కాంగ్రెస్కి కనీసం అరౌండ్ 55, ఒక ప్లస్ are minus 3-4 55కు అటు ఇటుగా వస్తాయనే సర్వే రిపోర్ట్లు ఇచ్చారు. కాకపోతే కేకే గారు కొంచెం భిన్నంగా, లేదు హర్యానా ప్రజల తీర్పు ఏకపక్షంగా ఉండబోతోంది, కాంగ్రెస్ పార్టీకి మూకుమ్మడిగా వేసేయబోతున్నారని చెప్పి ఆయన అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చాడు. సో ఇప్పుడు మొత్తం రివర్స్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీకి 75 కాదు కదా, 55 కాదు కదా, 50 కాదు కదా, కనీసం 40 సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. 35 దగ్గర ఉంది ఇప్పుడు. 19 గెలిచారు, ఇంకో 16 లీడ్లో ఉన్నారు. సో అట్లా KK Survey బొక్కబోర్లా పడింది. అయితే KK Survey మీద విపరీతమైన నమ్మకం మన ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ సర్కిల్స్లో, పర్టికులర్గా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఆయన ఒక అభిమాని, ఆయన ఒక బెస్ట్ అయిపోయాడు. సో దాంతో అతను సర్వే ఇవ్వడంతో హర్యానాలో ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది, మినిమం 55 వస్తాయి, మినిమం 60 వస్తాయి అని చెప్పి చాలామంది బెట్టింగ్లు వేస్తారు. విపరీతంగా బెట్టింగ్లు వేస్తారు, కొన్ని వందల వేల కోట్లలో బెట్టింగ్లు వేస్తారు. ఇతను చెప్పిన తర్వాత ఇంకా బెట్టింగ్ల వాల్యూ పెరిగింది. అందులోకి దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా అక్కడ బీజేపీ గవర్నమెంట్ రాదనే చెప్తున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందనే చెప్తున్నారు. కేకే సర్వేస్లో ఒక నెంబర్ కూడా చెప్పేసరికి చాలామందికి ఓకే కేకే 75 ఇచ్చాడంటే కనీసం 65కు పైగా కాంగ్రెస్ వస్తుందని చెప్పి కాంగ్రెస్కి 65కు పైగా వస్తాయి అని విపరీతంగా బెట్టింగ్స్ జరిగాయంట. 65కు పైగా కాంగ్రెస్కి వస్తాయని అక్కడ చాలామంది బోర్లా పడ్డారు. కొంతమంది సేఫ్ జోన్లో వేసుకున్నారు, కొంతమంది రిస్క్ చేశారు. అలా రిస్క్ చేసిన వాళ్ళందరూ దెబ్బతినేశారు. అనూహ్యంగా హర్యానా ఫలితాలు అయితే మాత్రం దేశం మొత్తం నమ్మశక్యంగా లేవు నిజంగా. అసలు అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ 600 అయినా సరే కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం ఖాయం అనుకున్నది కాస్త కాంగ్రెస్కి చాలా దారుణమైన ఫలితాలు వచ్చాయన్నమాట. అయితే దీని మీద ఆ పార్టీ రివ్యూ చేసుకోవాలి చాలా అంశాలండి నిజంగా అక్కడ కాంగ్రెస్. ఎందుకంటే హర్యానా రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఒక సాంప్రదాయం ఏంటంటే ఒకసారి కాంగ్రెస్ ఉంటే ఒకసారి బీజేపీ, ఒకసారి తర్వాత కాంగ్రెస్, అలా గవర్నమెంట్ మారుతూ ఉంటుంది. అటువంటిది అక్కడ వరుసగా 2 సార్లు బీజేపీ గెలిచింది. గత ఎన్నికల్లో బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ రాకపోయినప్పటికీ వేరే పార్టీతో వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు, కలిసి గవర్నమెంట్ ఏర్పాటు చేశారు. మధ్యలో కొన్ని మార్పులు చేర్పులు జరిగి సీఎంను మార్చారు. సో ఇప్పుడు ప్రభుత్వం మీద యాంటీ ఉంది కదా, అలాగే జాట్ల రిజర్వేషన్ అంశం ఉంది, దళితులకు సంబంధించి కొన్ని అంశాలు ఉన్నాయి, అలాగే రైతుల ఉద్యమాలు ఉన్నాయి, నిరుద్యోగ సమస్య ఉంది, గిట్టుబాటు ధర సమస్య ఉంది. సో ఇలా అన్ని వర్గాలు కూడా ప్రభుత్వం మీద యాంటీగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేస్తారు, బీజేపీకి ఓట్లు లేరు జనం అనుకున్నది కాస్త రివర్స్ అయిపోయింది. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది సర్వే సంస్థలు అన్నీ బొక్కబోర్లా పడ్డారు, కేకే మరీ దారుణంగా భంగపడ్డాడనమాట. సర్వే సంస్థలు అందరూ, సెఫాలజిస్టులు అందరూ, స్ట్రాటజిస్టులు అందరూ కూడా, ఈ ప్రీ పోలు పోస్ట్ పోల్ సర్వేలు చేసిన వాళ్ళు అందరూ, ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా ఫెయిల్ అయ్యారు. ఆ ఫెయిల్యూర్లో కేకే ఫెయిల్యూర్ ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే ఆయన 75 అని ఇచ్చాడు కాబట్టి. ఆయన కనుక 55 అందరూ ఇచ్చినట్టు ఇచ్చుంటే అలా వచ్చుంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. నిజంగా ఒక మాట చెప్తున్నా, ఇదే ఎన్నికల మీద కేకే కనుక నిజంగా చెప్పుంటే కాంగ్రెస్ అక్కడ గవర్నమెంట్ రాదు అని ఇంకా దేశం మొత్తం ఆయన పొలిటికల్ హీరో అయిపోయేవాడు, మరో ప్రశాంత్ కిషోర్ అయిపోయేవాడు. అంటే అతను సరిగ్గా హర్యానా విషయంలో చెప్పుంటాయి. సో అందుకే అతను సర్వేల మీద ఎక్కడో ఒక తేడా కొడద్ది, అతను ఏదో గాలిలో రాయేస్తాడు తగులుతుంటుందని. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రిజల్ట్లో కూడా ఆయన చెప్పిన నెంబర్ కాస్త అటు ఇటుగా మ్యాచ్ అయింది, కానీ ఆయన చెప్పిన నియోజకవర్గాలు మ్యాచ్ అవ్వాల. మీరు ఎవరు కూడా అది గమనించట్లా చాలామంది. ఆయన చెప్పిన నెంబర్ దగ్గర దగ్గరగా మ్యాచ్ అయింది, కానీ ఆయన చెప్పిన నియోజకవర్గాలు, ఆయన రాయచోటి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అన్నాడు, రాలా. చంద్రగిరి ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అన్నాడు, రాలా. అట్లా కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఆయన ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుందనేమో టీడీపీ గెలిచింది, ఖచ్చితంగా టీడీపీ 600 అయినా గెలుస్తా అనుకునేమో వైసీపీ గెలిచేసింది. అలా నియోజకవర్గాలు మారాయి. సరే, అది ఎవరు గమనించట్లే, నెంబరే ఇంపార్టెంట్, నెంబర్ గేమే చూస్తారు కాబట్టి నెంబర్స్ మ్యాచ్ అయ్యేసరికి అతన్ని బాగా హైలైట్ చేశారు. సో ఇప్పుడు కాస్త బొక్కబోర్ల పడ్డాడు అనమాట. Thank you.